మనం. కానీ ఏదో కడతారు, కనీసం ఇప్పుడన్నా మీరు దాన్ని చొరవ తీసుకొని మున్సిపాలిటీ సిబ్బంది చెప్పి ఆ బ్యానర్లు కట్టుకోకుండా, బ్యానర్లు కడితే విమర్శలు వచ్చేది. ఇప్పుడు చాలా మంది చూస్తున్నాం స్టేట్లో కూడా చాలా దగ్గరలో ఈ బ్యానర్లు పెద్ద పెద్ద గొడవలు కూడా అయినాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఆ బ్యానర్లు కూడా తొలగిస్తే బాగుంటుందని చెప్పి మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము విన్నవించుకుంటున్నాం.
నోటీసుల్లో కూడా ఎక్కడ కూడా వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం మీద నోటీస్ ఇవ్వలేదు. ఎన్జిఓస్ నోటీస్ ఇచ్చారు, ఆ బిల్డింగ్ ఓనర్ మీద నోటీస్ ఇచ్చారు. మరి వాళ్ళ పేరు మీద రాయాలి కానీ వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం అనేది బ్యానర్లు వేయడం మంచి పద్ధతి కాదు.
మంచి పద్ధతి కాదు.
ఇప్పుడు ఆదోని పట్టణంలో ప్రశాంత వాతావరణంలో జీవిస్తున్నారు. గతంలో కూడా పార్థసారథి ఎమ్మెల్యే గారు మన మున్సిపల్ కౌన్సిల్లోనే చెప్తున్నారు, ఎలక్షన్ వరకే పార్టీలు, ఎలక్షన్ తర్వాత ఒకటే పార్టీ ఉండాలా, అది అభివృద్ధి పార్టీ అని ఉండాలా.
పార్టీ
మరి మిమ్మల్ని మేము గౌరవిస్తున్నాము, అభివృద్ధి పార్టీ పరంగానే పోదాము. మరి మీరు పార్టీలను కించపరిచే విధంగా వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం అని రాయడం ఎంతవరకు కరెక్ట్? అంటే మీ దృష్టికి తీసుకొచ్చి ఇది బ్యానర్ వేసినారా, లేదా మీ దృష్టికి రాలేక ఈ బ్యానర్ కట్టినారా? ఒకసారి మీరు ఆలోచన చేసి కూడా పరిశీలించి బ్యానర్ తీపించాల్సింది కూడా మీకు కోరుతా ఉన్నాము. ఇంకోటి, పోలీస్ వారు కూడా పోలీస్ వారు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, ప్రశాంత వాతావరణమైన ఆదోని నియోజకవర్గంలో ఇటువంటి బ్యానర్లు కట్టి పార్టీల మన మనోభావాలు దెబ్బతీసి మరి ఏదో అలజడి ప్రేరేపించే విధంగా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి పోలీస్ వారు కూడా ఆ యొక్క బ్యానర్ ఎవరైతే కట్టినారో పరిశీలించి వాళ్ళని పిలిపించుకొని మరి ఇటువంటివి మరి మరి ముందు కొనసాగకూడదు కూడకుండా చూడాలని మిమ్మల్ని పోలీసు వారిని కూడా మేము పార్టీ తరఫున కోరుతా ఉన్నాము.
ఇప్పుడు ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలి.
ఇమీడియట్ గా మీరు యాక్షన్ తీసుకోండి. మున్సిపాలిటీ సిబ్బంది అయితేనేమి, పోలీసు వారు అయితేనేమి ఆ బ్యానర్లు కూడా తీపించాల్సింది కూడా మేము పోలీసు వారికి, మున్సిపల్ సిబ్బంది కూడా కోరుతా ఉన్నాం.
ఇప్పుడు బ్యానర్లు ఎవరైతే కడుతున్నారో దాని మీద కూడా మేము వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ బ్యానర్లలో వాళ్ళ మీద కూడా మా లాయర్ లాగా అనుకొని వాళ్ళ మీద కూడా లీగల్ నోటీసు తెచ్చే కూడా మేము వెనకాడము. ప్లాకార్డ్ కంపెనీ రాసినారు. ఇప్పుడు ఆడ ఏం చెప్పినా గతంలో కూడా ఎన్జిఓస్ కూడా క్లారిటీ ఇచ్చినారు. మేము దానికి లీక్ ఇస్తాము ఆరు సెంట్లు, మిగతాది మా క్లబ్ ఉందాడా బ్యాక్ సైడ్, మాకు పర్మిషన్లు ఉన్నాయి ఆడేకి అని చెప్పి మనం ఎప్పుడైతే ఎన్జిఓస్ రమేష్ రెడ్డి అని చెప్పి కూడా క్లారిటీ కూడా ఇచ్చాడు. మరి దాన్ని పెట్టుకొని మొత్తం పేకాట క్లబ్ అనేది అది కాదు. అది ఇప్పుడు పేకాట క్లబ్ అనేది ఎవరైతే ఇప్పుడు బ్యానర్లు కట్టినారో కింద ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంతమంది వైఎస్ఆర్ కూడా అదే బిడ్డలో కూర్చునే వాళ్ళు వీళ్ళంతా. ఇప్పుడు ఎవరైతే బీజేపీ వైఎస్ఆర్ అంటే బీజేపీ పోయినారో వాళ్ళంతా వైఎస్ఆర్ పార్టీకే ప్రతిరోజు పొద్దున్నేసి ఆడికే వచ్చే వాళ్ళంతా. మరి అప్పుడు వెళ్ళదు వాళ్ళకి వైఎస్ఆర్ పేకాట క్లబ్ అని చెప్పి. మళ్ళీ ఈరోజు ఎప్పుడైతే పార్టీ చేంజ్ అయిందో మాత్రం పేకాట క్లబ్, లేదంటే వాళ్ళు అదే పార్టీలో ఉంటే అది ఏం కాదు, అది అది దేవాలయం అది. చూడండి ఒకసారి వాళ్ళ వాళ్ళ మనోభావాలు నేను ఎక్కువ చెప్పలే చెప్ప చెప్పకూడదు ఇవన్నీ, ఎందుకంటే ప్రజలు కూడా ఆలోచన చేస్తారు. గత ఐదేళ్ళ నుండి దాదాపు పదిహేను నుండి వాళ్ళు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నారు, ఎంపీపీగా ఉన్నారు ఒకరు అయితే. అప్పుడంతా ఏం కాలేదు, ప్లాకాట క్లబ్ కనపడలేదు అప్పుడు వాళ్ళకి. మరి దాంట్లో జరిగింది వాస్తవాలు చెప్పాలి. అంతే చెప్తే ఈరోజు ఎవరో చెప్పినా అని చెప్పి మీరు కూడా దాన్ని కింద రాసి బాలికల హాస్టల్కి ఇస్తా అంటాడు. బాలికల హాస్టల్ ఇచ్చాక ఎందుకు ఇస్తారు? ఆ ఓనర్ మీద ఉండండి, ఓనర్ మీద ఇది చేసుకోండి, ఆ ఓనర్ ఏదైతే లీగల్ గా పోండి, లీగల్ గా దాన్ని ఆక్యుపై చేసుకోండి. తర్వాత మీరు బాలికలుగా ఇస్తారో దాన్ని కూలుస్తారో చేస్తారో అది వేరే విషయం. అంతేగాని ఈరోజు వైఎస్ఆర్ పార్టీ కానీ దాన్ని మీరు వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం అని వైఎస్ఆర్ పార్టీకి మీరు అంటగడతారు కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. ఆల్రెడీ దాన్ని సమాధానం ఇచ్చారు మా ఎక్స్ ఎమ్మెల్యే సాహెబ్ కూడా.